హలో అందరికీ, welcome back to my channel The DeMo Parivaar. Please like, share, subscribe. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా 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 బాగుంటాను. నేను ఎందుకు వచ్చానంటే ఒక చిన్న గుడ్ న్యూస్ అనేసి షార్ట్లో చెప్పాను కదా, అదే పూర్తిగా మీకు డీటెయిల్గా చెప్పాలని మీతో షేర్ చేసుకోవాలని వచ్చానండి. ఎవరైనా ఇంకా ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళైనా, కొత్తగా ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళకైనా ఎంకరేజ్ ఉంటుందేమో అనేసి చెప్పాలని వచ్చానండి. విషయం ఏమంటే, నా channel thirty lakhs views complete అయిపోయినాయండి. కాబట్టి షార్ట్స్ పాలసీ ప్రకారం నా ఛానల్ మినీ మానిటైజేషన్ అయిపోయింది. పూర్తి మానిటైజేషన్ అవ్వలేదండి. థర్టీ ల్యాక్స్ వ్యూస్ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి మినీ మానిటైజేషన్ అయిపోయేసి యూట్యూబ్ పార్ట్నర్గా నేను సెలెక్ట్ అయిపోయాను అనమాట. నిన్ననే, నిన్న కాదు మొన్న మొత్తం టోటల్ వెరిఫికేషన్ జరిగిపోయింది. నాకు మెయిల్ వచ్చింది. యూట్యూబ్ అడ్సెన్స్ నుంచి పిన్ రావాలి ఇంకా. అది ఎలా అయిందంటే ఇంత దూరము ఒక్క ఒక్క బెడ్ వీడియో పెట్టినానని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. ఆ వీడియో వల్లే, ఆ వీడియోకే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా వ్యూస్ వచ్చినాయి. ఇంకా మిగతావి నావి చిన్న చిన్న షార్ట్స్ అన్నీ కలిపి ఓ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ దాకా ఉన్నాయి. అలా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంతటితో అవ్వలేదండి. టోటల్ నేను యూట్యూబ్ యూట్యూబ్లో ఇమిడిపోవాలి, టోటల్ మానిటైజేషన్ అయిపోయి నేను మనీ ఎర్న్ చేయాలి, ఇంకా నేను ముందుకు వెళ్ళాలి, మంచి మంచి వీడియోస్ చేయాలంటే టోటల్ మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలి. టోటల్ మానిటైజేషన్ కంప్లీట్ అవ్వాలంటే నాకు ఇంకా సెవెన్ ఎం వ్యూస్ కావాలంటే సెవెంటీ ల్యాక్స్ వ్యూస్ కావాలి టోటల్గా. అంటే total hundred hundred K views అనమాట. చి హండ్రెడ్ ల్యాక్ వ్యూస్ అంటే వన్ క్రోర్ వ్యూస్ అవుతేనే టోటల్ మన మానిటైజేషన్ అవుతుంది. లేదంటే లాంగ్ వీడియోస్కి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ కావాలి. నాకు present fifteen hundred watch hour మాత్రమే ఉంది, అది వేరే విషయము. Two thousand five hundred watch hour కూడా కంప్లీట్ అయిపోతే, లేదా ఏదో ఒకటి watch hour two thousand five hundred అన్నా కావాలి, లేదంటే ఇంకా నాకు సెవెంటీ ల్యాక్స్ వ్యూస్ అయినా కావాలి షార్ట్స్లో. అవ్వదేమో అని గుండెల్లో గుబులు పుట్టుకుంది. అవుతుందిలే, వ్యూవర్స్ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు కదా అని ఒక పక్క అనిపిస్తుంది. మరి ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఇప్పుడైతే వన్ మంత్, ఈ వన్ మంత్కే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి కదండి. మిగతా సెవెంటీ ల్యాక్స్ వ్యూస్ కూడా ఇంకో టూ మంత్స్లో కంప్లీట్ అయిపోతే టోటల్ త్రీ మంత్స్లో అయిపోతుంది. లేదంటే నేను మళ్ళీ ఇవన్నీ ఈ బ్యాక్ వచ్చిన one month twenty five lakhs views అన్నీ వేస్ట్ అయిపోతాయండి. ఇవన్నీ కట్ అయిపోతూ ఉంటాయి. ఓన్లీ త్రీ మంత్సే కదా టైం ఉన్నది మనకి, నైంటీ డేస్. క్లారిటీగా చెప్తాను చూడండి. నైంటీ డేస్లో హన్ టెన్ ఎం వ్యూస్ కావాలి టోటల్ మానిటైజేషన్కి. నాకు నైంటీ డేస్లో త్రీ ఎం వ్యూస్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా సెవెన్ ఎం వ్యూస్ కావాలి, అంటే సెవెంటీ ల్యాక్స్ వ్యూస్ కావాలి. ఆ సెవెంటీ ల్యాక్స్ వ్యూస్ ఈ టూ మంత్స్లో కంప్లీట్ అయిపోతే, జూన్ జూలైలో కంప్లీట్ అయిపోతే నా ఛానల్ పూర్తి మానిటైజేషన్ అయిపోతుంది. మీరు సపోర్ట్ చేయమని అడగడానికి వీడియో చేశానండి. అది కాదనుకుంటే నాకు four thousand five hundred subscribers ఉన్నారు కదండి. ఈ సబ్స్క్రైబర్స్ అయినా కనీసం నేను నా ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా కనీసం నా లాంగ్ వీడియోస్ ఉన్నాయి కదండి, నా marriage videos కావచ్చు, మోటివేషనల్ వీడియోస్ కావచ్చు, నా బ్లాగ్స్ కావచ్చు, ఈ వీడియోస్ ఒక పది పన్నెండు దాకా ఉన్నాయి. వీటినైనా చూసి మీరు సపోర్ట్ చేస్తే, లైవ్ వీడియోస్ ఉన్నాయి, సపోర్ట్ చేసి స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే, నేను మనీ ఎర్నింగ్ చేయాలని మీకు ఆశ ఉంటే, ఇంకా నేను ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ చేయాలి, కంటిన్యూ అవ్వాలి, నేను ఏమంటారు నా ఆత్మవిశ్వాసాన్ని నా కోల్పోకుండా, సెల్ఫ్ రెస్పెక్ట్ని పోగొట్టుకోకుండా నేను ఇంకా వీడియోస్ కంటిన్యూ చేయాలంటే ఇంత చిన్న హెల్ప్ చేయండి. నా లాంగ్ వీడియోస్ అన్నీ స్కిప్ చేయకుండా చూడండి చాలు. అట్లయినా నాకు వాచ్ అవర్ వస్తుంది. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయినా కంప్లీట్ అయిపోతే, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి ఇంకా సిక్స్ మంత్స్ టైం ఉంది, ఓకే చేసుకోగలను. కానీ వ్యూస్తోనే అవ్వాలి అనుకుంటే మాత్రం టూ మంత్సే టైం ఉందండి. పేరు పేరున అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోస్ కంప్లీట్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మధ్యలో నేను ఫెయిల్ అవ్వకుండా కాపాడే బాధ్యత మీది, మీకు అప్పగిస్తున్నాను. ప్లీజ్ అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. మానిటైజేషన్ అయితే అయిపోయింది కానీ నిన్నటి నుంచి వ్యూస్ రావట్లేదు, ఎందుకో మరి నాకు అర్థం కావట్లేదు. ఇదొక టెన్షన్ పట్టుకైంది. ముందంతా వ్యూస్ బాగా వచ్చేవి, ఇప్పుడు ఎందుకు వ్యూస్ రావట్లేదు అబ్బా అనేసి ఒక గూగుల్ పుట్టింది. ఇంకా జస్ట్ ఇంకా ఏం చేయగలరంటే, మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి నాకు సూపర్ thanks, purse, ఇంకా నా ఛానల్లో వచ్చి నేను పెట్టే వీడియోస్ ఇంకా అందరికీ ముందు ముందే రీచ్ అవ్వాలనుకుంటే నాకు హెల్ప్ చేయొచ్చు అనమాట. నా ఫ్యాన్స్ ఎవరైనా, ఫ్యాన్స్ అని నేను చెప్పుకోలేను కానీ అంత సీన్ నాకు లేదు. అలా నాకు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే నా ఛానల్కి మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అనే బటన్ మీకు చూపిస్తూ ఉంటుంది నా ఛానల్ నేమ్ పక్కన, దాని మీద క్లిక్ చేసి కొంచెం ట్వంటీ నైన్ రూపీస్ అట్లా మీకు తోచినంత నాకు పంపిస్తే అది ఏం బెనిఫిట్ ఉంటాయో కూడా నాకు తెలియదు. ఎందుకో మరి యూట్యూబ్ ఆ అవకాశం ఆప్షన్స్ ఇచ్చింది, మరి చూడాలి అది దేనికి యూజ్ అవుతుందో. ఇదైతే అండి వీడియో విషయము, అక్కడి వరకు రీచ్ అయ్యాను. ఇంకా టూ మంత్స్లో నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్గా లాంగ్ వీడియోస్ సక్సెస్, నన్ను సక్సెస్ ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్గా, ఒక సక్సెస్ అయిన దానిగా మీరు నన్ను చేస్తారనేసి నేను కోరుకుంటున్నాను. అందరికీ ఇప్పటి వరకు సపోర్ట్ చేసి నన్ను ఇంతవరకు తెచ్చి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసిన వాళ్ళందరికీ very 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 thanks అండి. ఇది మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంతవరకు తెచ్చినందుకైనా చాలా చాలా thanks. మిగతా లాంగ్ వీడియోస్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా thanks అండి ఇంత హెల్ప్ చేసినందుకు. Bye bye.